కర్నూలు జిల్లా ఆస్పరి మండలం కైరుప్పల గ్రామమునందు విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో భద్రకాళి వీరభద్రస్వామి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ యొక్క కైరుప్పల గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో దాతల సంపూర్ణ సహకారంతో గత 15 సంవత్సరాల నుంచి కూడా గిరకబండి పోటీలు నిర్విరామంగా నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం 2025వ సంవత్సరం నిర్వహించినటువంటి గిరకబండి పోటీలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ బళ్ళారి దుర్గమ్మవ్వ ఆశీస్సులతో తిమ్మప్ప మనవళ్ళ అర్జున్ గారు, కరుణా గారు, ఆలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత 4086 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించారు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 4031 అడుగు 5 ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి. మూడో బహుమతి సాధించిన వారు ఇంజమ్మవ్వ ఆశీస్సులతో తోక హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3917 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించారు. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో ఏకే బుల్స్ ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 3772 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి. ఐదో బహుమతి సాధించిన వారు పెద్దమ్మవ్వ ఆశీస్సులతో ఎం కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 3746 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి. ఆరో బహుమతి సాధించిన వారు ఇంజమ్మవ్వ శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కోనేటి హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత 3709 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి. ఏడో బహుమతి సాధించిన వారు శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో చాకలి దస్తగిరి మనవడు గణేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి. ఎనిమిదవ బహుమతి ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పల సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత 3560 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి. 10వ బహుమతి, తొమ్మిదో బహుమతి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోవిందు గారు, మాజీ సర్పంచ్, హనుమాపురం గ్రామం, పెద్దకడుబూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 3474 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతి. 10వ బహుమతి శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత 3417 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి 10వ బహుమతి సాధించారు. ఈ రోజు యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కైరుప్పల పాలేగారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత 3417 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి 10వ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క 10వ బహుమతి 1000 రూపాయలు ఏలేరు చిన్న ఈరన్న గారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా 10వ బహుమతి సాధించిన వారు.
అట్లా మామ, అట్లరా అట్లరా కానీ చదువుతురా.
రైతుకు అందజేయవలసిందిగా ఏలేరు చిన్న ఈరన్న గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. డబ్బులు తెలుసునా? ఒకసారి రెండు చేతులతో పట్టుకో. Okay right. తొమ్మిదో బహుమతి సాధించిన వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు, మాజీ సర్పంచ్, హనుమాపురం గ్రామం, పెద్దకడుబూరు మండలం, కర్నూలు జిల్లా. రండన కైరుప్పల హనుమాన్ యూత్ వారు 2000 రూపాయలు. 2000 రూపాయలు ప్రకటించారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. దాత రాన్న గెలుపొందినటువంటి రైతు సోదరుడు గోవింద్ గారు, మాజీ సర్పంచ్, హనుమాపురం వారు.
Okay right. ఎనిమిదో బహుమతి సాధించిన వారు ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు 3560 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి. ఆ యొక్క ఎనిమిదో బహుమతి 3000 రూపాయలు మందుల భూషప్ప గారు. మందుల భూషప్ప గారిని శాలువాతో సన్మానించి ఆ యొక్క నగదు రూపాన్ని 3000 రూపాయలు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గెలుపొందిన వారు ఎనిమిదో బహుమతి ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం. గట్టిగా చప్పట్లు కొట్టాలా? Okay right. ఏడో బహుమతి సాధించిన వారు శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో చాకలి దస్తగిరి మనవడు గణేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా 3600 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతి సాధించారు. ఆ యొక్క ఏడో బహుమతి దాత వాగ్దేవి స్కూల్ కరస్పాండెంట్ గౌరవనీయులు రవీంద్ర గారు 4000 రూపాయలు, 4000 రూపాయలు విరాళం ప్రకటించినటువంటి వాగ్దేవి స్కూల్ కరస్పాండెంట్ రవీంద్ర గారు జత యజమానికి 4000 రూపాయలు అందజేస్తున్నారు.
నా ఇక్కడ చూడు తాత, ఇక్కడ చూడు తాత.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ ఇంజమ్మవ్వ ఆశీస్సులతో, శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కోనేటి హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత 3709 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి. ఆ యొక్క ఆరో బహుమతి డాక్టర్ వెంకట్రాముడు గారు 5000 రూపాయలు. గౌరవనీయులు వృత్తిరీత్యా వైద్యుడైనప్పటికీ కూడా బండలాగుడు ఈ యొక్క బండి పోటీలకు 5000 రూపాయల విరాళం అందజేసిన దాత 15 సంవత్సరాల నుంచి కూడా ఇస్తూనే ఉన్నారు కంటిన్యూగా. గట్టిగా చప్పట్లు. 5000 రూపాయలు ఆ యొక్క రైతుకు అందజేయవలసిందిగా ఆయన పిల్ల.
ఫోటో తీయండి అబ్బా. ఏయ్ ఫోటో తీయండి.
ఐదో బహుమతి సాధించిన వారు పెద్దమ్మ ఆశీస్సులతో ఎం కొండయ్య గారు, గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 3746 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి.
ఫోటో తీసి రామాయణ.
ఆ యొక్క ఐదో బహుమతి 6000 రూపాయలు పుట్టా నిటేకల్ కుమారుడు పుట్టా మల్లికార్జున గారు వారిని శాలువాతో సన్మానించి వారి చేతుల మీదుగా గెలుపొందినటువంటి రైతుకు ఆ యొక్క నగదు రూపాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రైతు.
డబ్బులు ఆయన గట్టిగా చప్పట్లు. నాలుగో బహుమతి సాధించిన వారు
ఏ చూసుకో.
శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో ఏకే బుల్స్ ఆకుల మంగయ్య గారు, గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 3772 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించారు. ఆ యొక్క నాలుగో బహుమతి దాత 10,000 రూపాయలు కీర్తిశేషులు బోయ రంగమ్మ గారి జ్ఞాపకార్థం బొడ్డన్న గారు మరియు కారుమంచి సిద్ధప్ప గారు కొరల మిషన్ వారు 10,000 రూపాయలు. 10,000 రూపాయలు ప్రకటించిన దాతను శాలువాతో సన్మానించి ప్రకటించినటువంటి నగదు రూపాన్ని దాత చేతుల మీదుగా గెలుపొందినటువంటి రైతు సోదరుడికి అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. 10,000 రూపాయలు
ఇక్కడ చూడే.
ఇక్కడ బయట రావంగా
రైతు రానన్న
పెంచుతాడు 10,000.
ఏ ఇక్కడ చూడు, అక్కడ
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. నగదు రూపాన్ని 10,000 రూపాయలు అందజేస్తున్నారు.
అదేవిధంగా
మూడో బహుమతి సాధించిన వారు ఇంజమ్మవ్వ ఆశీస్సులతో తోక హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత 3917 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి. ఆ యొక్క మూడో బహుమతి ప్రకటించిన దాత 15,000 రూపాయలు బండ్రుతు వీరేష్ గారు, బండ్రుతు శ్రీనివాసులు గారు, కలపరి అంగడి ఉరుకుందు గారు, ముగ్గురిని కూడా శాలువాతో సన్మానించి
అన్ని ఫోటోలు దింపారు, ఇడి తీశారు.
ఆ యొక్క 15,000 రూపాయలు గెలుపొందిన రైతుకు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మా చెల్లికి పెట్టు మీరు.
బండ్రుతు శ్రీనివాసులు గారు, కలపరి అంగడి ఉరుకుందు గారు.
ఇప్పుడు నంబర్ ఇచ్చిపోతలే.
బహుమతులు ప్రకటించిన దాతలకు శాలువాతో సరి సన్మానం. తర్వాత ప్రకటించిన రూపాన్ని, నగదు రూపాన్ని ఆ యొక్క రైతుకు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 4031 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి.
ఇక్కడ రాండ్రా.
ఆ యొక్క రెండో బహుమతి 20,000 రూపాయలు కీర్తిశేషులు బికే శరవణ గారి జ్ఞాపకార్థం మరియు కీర్తిశేషులు కురవ హంపయ్య గారి జ్ఞాపకార్థం వారి తరపున వారి కుమారులు అందజేస్తున్నారు.
అరసద్దండి.
చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్.
ఇట్లా జరుగు, ఇట్లా జరుగు, వెనక్కి జరుగు బాయ్, వెనక్కి.
20,000 రూపాయలు నగదు రూపాన్ని అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ బళ్ళారి దుర్గమ్మ ఆశీస్సులతో తిమ్మప్ప మనవన్లు అర్జున్ గారు, కరుణా గారు, ఆలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత 4086 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించారు. ఆ యొక్క మొదటి బహుమతి 25,000 రూపాయలు చోలే అనిల్ గారు, చోలే ఓంకార్ గారు దాతలు.
రప్పన కొద్దిగా వెనక్కి.
గెలుపొందిన రైతు ఆలహర్వి.
అన్నా, నువ్వు మధ్యలో వా.
తిమ్మప్ప మనవన్లు అర్జున్ గారు, కరుణా గారు, ఆలహర్వి వారికి అందజేస్తున్నారు 25,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు. ఈ రోజు యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, కైరుప్పల గ్రామ పెద్దలకు మరియు law and order department police వారికి, కైరుప్పల గ్రామ సర్పంచ్ అయినటువంటి వీరభద్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆ యొక్క భద్రకాళి వీరభద్రస్వామి ఆశీస్సులతో వారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శాలువా దాత వీరప్ప గారు మరియు సూరకత్తల వీరన్న గారు సర్పంచ్ గారిని శాలువాతో సన్మానిస్తున్నారు.
అన్నా.
ఎటువంటి వాదోపవాదాలకు తావు లేకుండా ఎంతో దిగ్విజయంగా ఈ యొక్క గిరకబండి పోటీలు దిగ్విజయం కావాలని భద్రక గారు 5,000 రూపాయలు ప్రకటించారు.
అన్నా,
ఆ యొక్క శాలువా దాతల చేతుల మీదుగా, శాలువా దాతల చేతుల మీదుగా కైరుప్పల హనుమాన్ యూత్
వెనక్కి నారాజు అక్కడ పండు.
హనుమాన్ యూత్కు ఒకప్పుడు లీడర్, ఇప్పుడు మీదే అంటే పక్కకు దుబ్బేశారు అనమాట. అంతేలే, వెనుకొచ్చిన చెవుల కంటే ముందు వచ్చిన కొమ్ములే అని చెప్పి ఏదో సామెత ఉంది. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హనుమాన్ యూత్ మాజీ లీడర్.
వాక్ సిద్ధాంతంతో మనందరినీ అలంకరించిన వ్యక్తి యాంకర్కి మన హనుమాన్ యూత్ తరపున సన్మానం చేసిందిగా కోరుచున్నాం. కొత్త యాంకర్ అయినా చాలా గట్టిగా చెప్పాడు సురేంద్ర.